సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి ప్యారానగర్లో డంపింగ్ యార్డు వద్దంటూ కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలు ముప్పై రోజుకు చేరుకుంది. జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు వీరభద్ర అమాలి యూనియన్ కార్మికులు దీక్షలో పాల్గొన్నారు. వీరికి సంఘీభావం తెలిపిన అఖిలపక్ష నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ యువ నాయకులు మద్ది ప్రతాప్ రెడ్డిలు మాట్లాడుతూ గుమ్మడిదల మండలంలో డంపింగ్ యార్డు వద్దంటూ గత కొన్ని రోజులుగా వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. బొంతపల్లి వీరభద్రస్వామి దయతో డంపింగ్ యార్డు ఏర్పాటును ప్రభుత్వం విరమించుకోవాలని కోరారు. భావి తరాలను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతానికి నష్టం కలగకుండా చూసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు చిమ్ముల నరసింహారెడ్డి, నవీనా శ్రీనివాసరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్ట నరసింహారావు, మూడుచింతల నరేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, సూర్యనారాయణ, వీరభద్ర అమాలి యూనియన్ సభ్యులు, రైతులు, జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. మాకొద్దు, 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 మాకొద్దు. జై జవాన్.
మరి అఖిలపక్షం ఆధ్వర్యంలో మరి జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముప్పై రోజుల నుంచి మరి గుమ్మడిదల పెద్దపేటలో ప్రతిరోజు సంఘాల తరఫున మరి కుటుంబ సంఘం కానీ, వీరభద్ర యూనియన్ తరఫున కానీ, మరి eighty nine batch, tenth class eighty nine batch కానీ, మరి ఆటో యూనియన్ కానీ ప్రతిరోజు మరి ఏదో ఒక యూనియన్ ఏడు గంటలు సుమారు పొద్దున పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిత్యం శాంతియుతంగా ధర్నా చేయడం. ఎందుకంటే డంపింగ్ యార్డుకు ఇంత మద్దతు తెలపడం చాలా అదృష్టం. ఎందుకంటే మనం రోడ్లో కూర్చుంటలేము, శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. మరి ప్రభుత్వం కూడా మేము గత మూడు నెలల కింద కూడా మా మంత్రివర్లకు తెలియజేయడం జరిగింది, ఖచ్చితంగా ఆపాలన్నా ఇది మా ప్రాంతం బాగుండదు, ఎందుకంటే ఇది చాలా ఫారెస్ట్, మాకు పొల్యూషన్ ఉన్నది, ఆ ఫారెస్ట్ దిగని కొంచెం మేలు జరుగుతుంది, కొంచెం వాతావరణం ఉంటుందని చెప్పేసి అనుకుంటాం. మరి ఏదైతే ఇప్పుడు ఇక్కడ డంప్ యార్డ్ చేస్తారో మరి రాబోయే రోజుల్లో పది పదిహేను సంవత్సరాలు మన పిల్లలు చూడలేని పరిస్థితి ఉంటుందని చెప్పేసి మేము మేము కూడా పోరాడడం జరుగుతుంది. అఖిలపక్షం ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు చేసుకొని పోరాటం చేసుకుని జరుగుతుంది. మరి నిత్యం ముప్పై రోజుల నుంచి ఏదో సంఘం ధర్నా చేస్తున్నాం, నిరాహార దీక్ష చేస్తున్నాం శాంతియుతంగా. మరి అదేవిధంగా బొంతపల్లి వీర వీరభద్ర స్వామి ఆశీర్వాదంతో మరి జడ్జిమెంట్ స్టే వచ్చి ఆగిపోవాలని ఆ వీరభద్ర స్వామి కోరుకుంటున్నాను.
వీరభద్ర స్వామి
చుక్కగట్టు వీరభద్రస్వామి కో కోరుతా ఉన్నాం. మా ప్రజలంతా మా ప్రజల తరఫున నువ్వు అక్కడ ఆపినట్టుంటే నీకు ఖచ్చితంగా మీకు అక్కడ ఉన్నటువంటి చుక్కగట్టు మీద జాతర చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దేవుడా నువ్వే ఆపాలి అధికారులను. ఎవరైతే మనసు మార్చుకుంటున్నట్టు ఆ జీవో పాస్ అయ్యేటట్టు, అక్కడ ఉన్నటువంటి జడ్జికి ఒక కన్ను విప్పు అయ్యేటట్టు పచ్చని అడవిలా వేస్తున్నారు, ఈ పచ్చని అడవిలా ఈ డంప్యార్డ్ వద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ జడ్జి గారికి ఆ కన్ను విప్పు జరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఇక అంతకంటే మించింది ఏం లేదు. దయచేసి ఎనిమిదో తారీఖు తర్వాత కార్యాచరణ మళ్ళీ ఒకసారి కూర్చుందాం. అందరూ ఏమనుకుంటారు అంటే చల్లబడ్డది అనుకుంటారు. చల్ల వల్లే అన్ని పార్టీలు ఒకటయ్యారు. ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. పార్టీలను పక్కకు పెడదాం అవసరం అనుకుంటే రాబోయే రోజుల్లో కార్యాచరణ వేరే ఉంటుంది. అవసరం అనుకుంటే అన్ని పార్టీలకు పక్కకు పెట్టేసి జేఏసీ కిందికి వస్తాం. ఎవరైతే ప్రజల పక్షాన పోరాడతారో వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ముప్పై రోజులు అవుతా ఉంది. ఈరోజు మన బొంతపల్లి వీరభద్ర అసోసియేషన్ వారు వాళ్ళు కార్మికులు కూర్చున్నందుకు వారికి కూడా బొంతపల్లి మా గుమ్మడి తరఫున, మండల తరఫున, జేఏసీ తరఫున ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. మాకొద్దు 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 మాకొద్దు. డంప్యార్డు జీవో వెంటనే, డంప్యార్డు జీవో వెంటనే, డంప్యార్డు జీవో వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే. జై తెలంగాణ.